SRH ఈరోజు గెలవడం పక్కా ధీమా వ్యక్తం చేస్తున్న ఫ్యాన్స్. సోషల్ మీడియాలో ఇప్పుడు SRH ఫ్యాన్స్ హంగామా మామూలే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వివిధ పాటలు పెట్టి సామాజిక మాధ్యమాల్లో హైలైట్గా చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో మన SRH టీం తరపున మరి కెప్టెన్కి ఇచ్చిన సలహా ప్రకారం సోషల్ మీడియాలో ఇచ్చిన చూసుకున్నట్లయితే ఒక్కసారి వాస్తవానికి టీం కేకేఆర్ కూడా బలంగానే ఉందని చెప్పాలి. అయితే ఒక్క ప్లేయరు ఆల్రౌండర్ అయినటువంటి మన సునీల్ నరేన్ని నిలువరిస్తే సరిపోతుంది. తన బౌలింగ్లో ఆచితూచి ఆడుతూ అదే కాకుండా మరి అద్భుతమైన బ్యాటింగ్ టెక్నిక్ అయినటువంటి మన సునీల్ నారాయణ త్వరగా మరి కట్టడేస్తే తప్పకుండా SRH విజయం సాధించే దశగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఓపెనింగ్ భాగ్యసంగా వచ్చే మన సునీల్ నారాయణ అటాకింగ్ ఆటతోటి అదరగొడతాడు. ఇక అదే కాకుండా బౌలింగ్లో వైవిధ్యమైన బాల్ తెస్తూ చాలా ఇబ్బందికరంగా పెడతాడు. మరి స్టార్ బ్యాటర్ అంటే క్లసన్ కావచ్చు, అదేవిధంగా మన అభిషేక్ శర్మ కావచ్చు, అదేవిధంగా హెడ్ సునీల్ నారాయణ బౌలింగ్ చూసుకొని ఆడితే అతని బౌలింగ్ నిర్వహిస్తే తప్పకుండా టీం SRH విజయం చెప్తున్నారు. మరి వాస్తవానికి టీం కెప్టెన్ అయినటువంటి ప్యాట్ కమిన్స్ ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటాడో చూడాలి. ఎందుకంటే వాస్తవానికి SRH గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నప్పటికీ మరొక ప్లాన్ ప్రకారంగా పోతే తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. అదే కాకుండా క్రిటిక్స్ కూడా అదే చెప్తున్నారు. మరి SRH బ్యాటింగ్ బలంగా ఉన్నటువంటి టీం హెడ్, అదేవిధంగా మరి అభిషేక్ శర్మ, అదేవిధంగా రాహుల్ త్రిపాఠి, అదేవిధంగా క్లసన్ క్లసన్ మిడిల్ ఆటలో చాలా ఇంపార్టెంట్ ఆటగాడు కాబట్టి తప్పకుండా వీళ్ళు నిలవాలి. అదేవిధంగా కేకేఆర్ ప్లేయర్ నిర్వహిస్తే తప్పకుండా విజయం SRH అని చెప్తున్నారు. మరి ఆ దిశగా కెప్టెన్ ఆలోచించి మన నిర్ణయాలు తీసుకుని ఆడతారని చెప్పి కోరుకుందాం ఫ్రెండ్స్.